ఆంధ్రప్రదేశ్లో తక్కువ ఖర్చుతో లాభదాయకమైన వ్యాపారం ప్రారంభించాలని అనుకుంటున్నారా? అయితే హోమ్‌మేడ్ సోప్ వ్యాపారం మీకు అద్భుతమైన అవకాశం. ప్రస్తుతం సహజ పదార్థాలతో తయారు చేసిన ఆర్గానిక్ సబ్బులకు చాలా ఎక్కువ ప్రాధాన్యం, డిమాండ్ ఉంది. మా మార్కెట్ ప్లేస్లో మీ ఆన్లైన్ స్టోర్ ప్రారంభించండి. సహజ ఉత్పత్తులు మరింత మందికి చేరి, మీ వ్యాపారం వేగంగా ఎదగడానికి ఇది సరైన వేదిక. నాణ్యతతో, విశ్వాసంతో ముందుకు సాగండి. మా మార్కెట్ ప్లేస్లో మీ వ్యాపారం రిజిస్టర్ చేసుకోండి. ఇంటి శైలిలో సబ్బులు, షాంపూలు, సహజమైన అందానికి కొత్త దారి.
తిరుపతి స్టోర్ అంటే ఏమిటి? తిరుపతి స్టోర్ అనేది ఒక మార్కెట్ ప్లేస్. ఇక్కడ ఎవరైనా చాలా సులభంగా రిజిస్టర్ చేసుకుని, కేవలం ఐదు నిమిషాలలో ఆన్లైన్ బిజినెస్ ప్రారంభించి ప్రొడక్ట్స్ సెల్ చేయొచ్చు. తిరుపతి స్టోర్లో ఎలా రిజిస్టర్ చేసుకోవాలి? మీ బిజినెస్ రిజిస్ట్రేషన్ ప్రాసెస్ చాలా సింపుల్. మొదటగా గూగుల్ ఓపెన్ చేసి తిరుపతి స్టోర్ అని టైప్ చేయండి. మా వెబ్సైట్ ఫస్ట్ పొజిషన్లోనే ఉంటుంది. దానిపైన క్లిక్ చేయండి. ఈ విధంగా ఓపెన్ అవుతుంది. రైట్ సైడ్ కనిపిస్తున్న త్రీ లైన్స్ పైన క్లిక్ చేయండి. మీరు తిరుపతి స్టోర్లో ఉన్న ప్రొడక్ట్స్ తక్కువ ధరలతో కొనాలనుకుంటే షాప్ పైన క్లిక్ చేసి ఆర్డర్ చేయవచ్చు. మీరు బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటే ఇక్కడ క్రియేట్ your own store అని కనిపిస్తుంది. దానిపైన క్లిక్ చేసి మీ బిజినెస్కి సంబంధించినటువంటి కొన్ని డీటెయిల్స్ ఎంటర్ చేసి రిజిస్టర్ పైన క్లిక్ చేయండి. ఇంత సింపుల్గా అయితే మీ ఆన్లైన్ బిజినెస్ని రిజిస్టర్ చేసుకుని ఆన్లైన్ బిజినెస్ జర్నీని ప్రారంభించవచ్చు తిరుపతి స్టోర్తో. ధన్యవాదాలు.